Gudivada Amarnath Visakhapatnam ఉమ్మడి జిల్లాల్లో రాజకీయ ప్రాధాన్యత కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి gudivada amarnath ప్రస్తుతం IT భారీ పరిశ్రమల శాఖ మంత్రులుగా ఉన్నారు. ఆయన ఉమ్మడి జిల్లాల నుంచి మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏకైక మంత్రి. ఆయన ప్రయాణం ఒక కార్పొరేటర్గా తెలుగుదేశం పార్టీలో గెలిచి తర్వాత వైఎస్ఆర్సీపీలో ఆయన జిల్లా అధ్యక్షుడిగా అంచెలంచెలుగా కూడా ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తూ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఆంతరంగికుల్లో ఆయన కూడా ఒకరుగా చేరి మొదటి విడతలో ఆయనకి అవకాశం లేనప్పటికీ కూడా రెండవ విడతలో ఆయనకి క్యాబినెట్లో స్థానం దక్కింది. IT భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా ఆయన వ్యవహరిస్తున్నారు. అయితే ప్రస్తుతం gudivada amarnath ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అనకాపల్లి నియోజకవర్గం నుంచి వేరే అభ్యర్థిని, సమన్వయకర్తని ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. కాబట్టి అమర్నాథ్కి అనకాపల్లిలో అవకాశం లేదు. మరి ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తారు అనేటటువంటిదే రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఇక్కడ ఆయనకు ఉన్నటువంటి అవకాశాలు చూస్తే పెందుర్తి, యలమంచిలి, చోడవరం ఈ మూడు నియోజకవర్గాల్లో ఆయన ఎక్కడి నుంచైనా పోటీ చేస్తారు అని చెప్పి ఆయన అనుచరులు భావించినప్పటికీ కూడా యలమంచిలి, చోడవరం సంబంధించి శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గుడివాడ అమర్నాథ్కి మాత్రం యలమంచిలి కానీ చోడవరం కానీ ఇస్తే మేము సహకరించము, ఓడిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పెందుర్తిలో కూడా పరోక్షంగా అదే హెచ్చరికలు జారీ చేశారు. ఇక అనకాపల్లి పార్లమెంట్ నుంచి ఆయన ప్రాతినిధ్యం వహిస్తారు అని అనుకుంటే ఆ అవకాశం కూడా పోయింది. ఎందుకంటే విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా దాదాపుగా బొత్స ఝాన్సీని ఖరారు చేశారు. ఆమె కాపు వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి గుడివాడ అమర్నాథ్ని అనకాపల్లిలో పెడితే ఉమ్మడి విశాఖ జిల్లాలో ఉన్నటువంటి రెండు స్థానాల్లో కూడా కాపులకి ఇవ్వడం కుదరదు. కాబట్టి అనకాపల్లిలో గవర కమ్యూనిటీకి సంబంధించినటువంటి కీర్తిశేషులు ఆడారి తులసిరావు గారు, విశాఖ డైరీ చైర్మన్, వారి కుమార్తెని రంగంలో దింపే అవకాశం ఉంది. ఈ రకంగా అన్ని డోర్లు మోసుకుపోతున్నటువంటి పరిస్థితుల్లో అమర్నాథ్ కూడా కీలకమైనటువంటి వ్యాఖ్య చేశారు. నా తాలూకు భవిష్యత్తు జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉంది, ఆయనే నిర్ణయిస్తారు అని చెప్పి ఆయన నర్మగర్భంగా చెప్పడం కూడా జరిగింది. దీన్ని బట్టి ఆయన అనుచరులందరూ కూడా భావిస్తున్నది ఏంటంటే ఈ ఎన్నికల్లో అటు పార్లమెంటు సీటు కానీ ఇటు ఎమ్మెల్యే సీటు కానీ ఆయనకి రాకపోయినప్పటికీ కూడా పార్టీ అధికారంలోకి వస్తే, లేదు ప్రతిపక్షంలో బలమైన ప్రతిపక్షంగా ఉన్నా ఖచ్చితంగా అమర్నాథ్కి ఒక మంచి స్థానంలోనే జగన్మోహన్ రెడ్డి కూర్చోబెడతారు అని చెప్పి ఆయన అనుచరవర్గం భావిస్తోంది.